హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను నీర్ దోశ వేస్తున్నానండి. దానికోసం ఒక గ్లాసు బియ్యం నానబెట్టానండి. కడిగేసి శుభ్రంగా నానబెట్టానండి. ఉదయం నానబెట్టాను, ఇప్పుడు నైట్ మళ్ళీ శుభ్రంగా కడిగేస్తున్నా కడిగేసి ఇలా తీసుకొచ్చాను రుబ్బడానికి. అలాగే ఒక గ్లాసు బియ్యానికి కొబ్బరి సగం సరిపోతుందండి, ఒక కాయలో సగం సరిపోతుంది. నేను వెనకాల పొట్టు కూడా తీసేసానండి శుభ్రంగా. దోశ అనేది నీరు దోశ తెల్లగా ఉంటుంది కదండి, సో వైట్ కోసం నేను పైన పెచ్చు తీసానండి, అడుగునున్న పెచ్చు. మీరు కూడా కావాలంటే తీయచ్చు, లేదంటే లేదు, పర్వాలేదు, మీ ఇష్టం అండి. ముందుగా మిక్సీ జార్లో ఈ కొబ్బరి ముక్కలన్నీ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను. ఇదిగోనండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను కొబ్బరి. ఇప్పుడు ఇందులో ఈ బియ్యాన్ని వేసుకుని బాగా మెత్తని పేస్ట్లా రుబ్బుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోనండి, బాగా మెత్తగా గ్రైండ్ చేసి ఇలా గిన్నెలో వేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. నిన్న నైట్ నానబెట్టి ఇవాళ ఉదయం నానబెట్టాను, ఇప్పుడు నైట్ రుబ్బాను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నానండి. రేపు మార్నింగ్ వేసే ముందు సరిపడినంత ఉప్పు అలాగే వాటర్ కూడా యాడ్ చేసుకుని నీరు దోశలు వేసుకోవాలి. ఇదిగోనండి, పిండి బయటికి తీసి ఫ్రిడ్జ్లోంచి ఇందులో సరిపడా టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుని ఇలా వాటర్గా బాగా పల్చగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత నేను ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి హీట్ చేశానండి. పాన్ ఆల్రెడీ హీట్ అయింది. లైట్గా ఒక రెండు డ్రాపులు ఆయిల్ వేసుకుని ఇలా ఆనియన్తో స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత దోశ వేస్తున్నానండి.
పిండి అనేది ఇలా పైనుంచి తీసుకోవాలండి, గిన్నె అడుగు నుంచి కాకుండా. ఇలా వాటర్లా పోయాలండి. వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది ఎక్కువసేపు కాలదండి, బాగా ఎర్రగా కాలనివ్వకూడదు, తెల్లగానే తీసేసుకోవాలి. ఈ కలర్ కూడా రాకుండానే తీసుకోవాలండి, బాగా మెత్తగా తీసుకోవాలి. అలాగే రెండో దోశ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్తో స్ప్రెడ్ చేశాను. ఒకసారి బాగా కలుపుకుని పైనుంచి మాత్రమే పిండి తీసుకోవాలి. ఈ పిండి కొంచెం చిక్కబడుతుంది అని తెలియడం కోసం అట్టు వేసినప్పుడు కాలేక అట్టు అనేది కాలిన తర్వాత పైన పగులుతుందండి. అలా పగిలితే ఈ పిండిలో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని కలుపుకుని వేసుకోవచ్చు. అప్పుడు చాలా మెత్తగా భలే ఉంటాయండి అట్టు మాత్రం. నీరు దోశ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోనండి నీరు దోశలు అనేవి ప్రిపేర్ అయిపోయినాయి. చాలా సాఫ్ట్గా మెత్తగా కమ్మగా ఉంటాయండి దోశలు అనేవి. మీకు చాలా బాగా నచ్చుతాయండి ఈ రెసిపీ, మీ అందరికీ బాగా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది కమ్మగా ఉండడం వల్ల దోశ మనం కొంచెం కర్రీ అనేది స్పైసీగా ఉన్న కర్రీ కానీ లేదంటే చట్నీ కూడా స్పైసీగా చేసుకు తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వెజిటేరియన్స్ అయితే కొంచెం కర్రీస్ కానీ చట్నీస్ కానీ స్పైసీగా చేసుకోవాలి. అదే నాన్ వెజిటేరియన్స్ అయితే నాన్ వెజ్ కర్రీస్ కూడా చాలా బాగుంటాయండి దోశల్లోకి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching. Please subscribe.